అంతేగా.
అయిపోయింది, తీసుకెళ్ళాలి.
సార్ డిఎస్పీ సార్ కొంచెం తొందరగా ఛేదించారు సార్.
48 అవర్స్లో చాలా స్పీడ్.
అదే సార్. ఇక్కడ బ్యాగ్ ఈ ఫోటో కెమెరా.
ఈ నెల 19వ తేదీ సుమారు 4 గంటల సమయంలో, సాయంత్రము 6 గంటల సమయంలో ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో కడితె పెంచలమ్మ అనే మహిళ ఒక బంకు పెట్టుకొని ఉంటే అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు పల్సర్ వెహికల్లో వచ్చి సిగరెట్ కావాలని అడిగి ఆమె మెడలో ఉన్న రెండు చిన్న చైన్లు స్నాచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇమ్మీడియట్లీ మా ఎస్ఐ గారు, మా సిఐ హేమారెడ్డి గారు ఇద్దరు కూడా దర్యాప్తు ముమ్మరం చేసి ఈ దినం 9 పై గంటల సమయం 9 గంటల సమయంలో ఉదయం ఇద్దరు మోటార్ సైకిల్ దొంగతనం చేసిన ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ వస్తుంటే వాళ్ళని పట్టుకొని విచారించి వాళ్ళ దగ్గర దొంగతనం చేసిన సొమ్ములు రికవరీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు వద్దపూడి నాగేంద్ర, ఇంకొక వ్యక్తి మొగిలికొండ రాజశేఖర్, ఇద్దరు అంటే పల్సర్ వెహికల్ వచ్చిన ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి దొంగతనమైన సొమ్ములు రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ముఖ్యంగా మా సిఐ గారు హేమారెడ్డి, ఎస్ఐ రెడ్డి ఇద్దరు కూడా 48 గంటల్లో ఈ కేసును ఛేదన చేయడం జరిగింది. ఈ విషయంలో పట్టుకోవడంలో టెక్నాలజీ కూడా వాడడం జరిగింది. దీంట్లో కష్టపడిన వారందరికీ కూడా సూటబుల్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి నేరాలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం మా సబ్ డివిజన్లో జరుగుతుంది. ఇక్కడ మన పొట్టిపాలెం గ్రామం, nellore రూరల్ మండలం ఒక అతను బుద్ధపూడి నాగేంద్ర అని, రెండవ అతను వచ్చి మెలుగుల రాజశేఖర్, అతను వచ్చేసి ఇబ్రహీంపేట బిట్రగుంట.
వీళ్ళని ఎక్కడ పట్టుకున్నారు సార్?
వాళ్ళని వచ్చేసి ఈరోజు పొట్టిపాలెం ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. ఆ పల్సర్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. నేర చరిత్ర అంటే పెద్ద దొంగతనం కేసులో ఏం లేదు, కానీ ఆ పొట్టిపాలెం నాగేంద్ర వచ్చి ఏరే కేసులో ఉన్నాడు. వేరే చిన్న చిన్న థెఫ్ట్, రైటింగ్ కేసులు, థెఫ్ట్ కేసులు ఇట్లా దాంట్లో ఉన్నాడు. ఈ దొంగతనం కేసులు అయితే లేరు. అయినా దీని మీద కొంత విచారించడం జరుగుతుంది ఫర్దర్.
సార్ డిఎస్పీ సార్ కొంచెం.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.